పూలమాల మరి ఆవిష్కరిస్తుండగా అందరూ చప్పట్లతో మరి సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. జై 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 భారత్. మంచిది. డెబ్బై ఐదవ గణతంత్ర దినాన్ని పురస్కరించుకొని రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ఇండియా ప్రజాబంధు పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ ఆచార్య డాక్టర్ అద్దంకి ranjith ophir గారు పతాకావిష్కరణ చేస్తుండగా అందరు సిద్ధంగా ఉండాలి. Order, salute. Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధ్ గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కళ వంగా, వింధ్య హిమాచల యమునా గంగా. అది కిందికి రావాలి, ఇంకా పైకి పోవాలి. ఫ్లాగ్. శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. ఆర్డర్. జై హింద్. బోలో స్వతంత్ర భారత్ की, बोलो स्वतंत्र భారత్ की, మహాత్మా గాంధీ की జై. భీమ్. ఇప్పుడు మరి దేశభక్త డాక్టర్ అద్దంకి ranjith ophir గారు జాతిని ఉద్దేశించి కొన్ని మాటలు మాట్లాడతారు.
ప్రియ మిత్రులారా, ఈరోజు ఈరోజు చాలా సుదినం. డెబ్భై ఐదు సంవత్సరాల క్రితం మన దేశానికంటూ ఒక సొంత రాజ్యాంగం అవతరించినటువంటి దినం, రిపబ్లిక్ డే అంటే రాజ్యాంగ అవతరణ దినోత్సవం.
మన సొంత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి దినం పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తారీఖు నుండి మన దేశానికి ఒక సొంత రాజ్యాంగం, సొంత చట్టాలు ఏర్పడినవి. రాజ్యాంగ రచన కమిటీ ఒకటి వేశారు. అందులో ఉన్నటువంటి పెద్దలు వయోభారము, అనారోగ్యం, విదేశాలకు వెళ్ళి రాలేకపోవడం, ఇలాంటి అనేక ప్రతికూల పరిస్థితుల్లో ఎవరు సహకరించలేనటువంటి పరిస్థితిలో రాత్రింబగళ్ళు నిద్రాహారాలు మాని బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కరే కష్టపడి రాజ్యాంగ ప్రతిని ఆయన తయారు చేసి ప్రజాప్రతినిధుల సభ చేత ఆమోదింపజేశారు. రాజ్యాంగ రచన కమిటీ ఒకటి ఉండినప్పటికీ బాబాసాహెబ్ అంబేద్కర్ని రాజ్యాంగ నిర్మాతగా ఆనాటి పార్లమెంట్ ఆమోదించింది, దేశమంతా గుర్తించింది. ఈ డెబ్భై ఐదు సంవత్సరాలుగా బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాతగా గుర్తించబడుతున్నారు. ఈ రోజుల్లో చాలామంది అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాయలేదు, ఇంకా ఎవరెవరో రాశారు అని దుష్ప్రచారాలు చేస్తున్నారు. అవన్నీ కూడా కాకమ్మ కబుర్లు, కల్పిత కథలు. బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే మనకు అసలు రాజ్యాంగమే లేదు. గనక రాజ్యాంగ నిర్మాతగా బాబాసాహెబ్ అంబేద్కర్ని గౌరవిస్తూ పతాక ఆవిష్కరణకు ముందు వారి చిత్రపటానికి పూలమాల వేశాం. అలాగే జాతిపిత మహాత్మా గాంధీ గారు రాజ్యాంగం వచ్చిన తర్వాత భారతదేశం ఎలా ఉంటుందో చూసే అదృష్టం గాంధీ గారికి లేకపోయింది. ఆయన సౌత్ ఆఫ్రికాలో తనకుండినటువంటి ప్రాక్టీస్, ఒక అడ్వకేట్గా వారు చేస్తుండినటువంటి ప్రాక్టీస్ని ఆయన వదులుకొని భారతదేశానికి వచ్చి దేశ ప్రజలు పరాయి పాలకుల పరిపాలనలో పడుతున్న ఇక్కట్లు కష్టాలన్నీ చూసి నా దేశ ప్రజలకు స్వాతంత్రం రావాలి, ఈ పరాయి పాలకులు వెళ్ళిపోవాలి, మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి అని ఆయన ప్రేరేపించబడి అప్పటికే ఉండినటువంటి కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం తీసుకొని అధ్యక్ష పదవికి ఎదిగి ఒక మహానాయకునిగా, జాతీయ నాయకుడిగా భారత ప్రజల చేత, బ్రిటిష్ వారి చేత కూడా గుర్తింపు పొంది భారత స్వాతంత్ర్య ఉద్యమానికి సారథ్యం వహించారు. ఆయన సతీమణి కస్తూర్బా గాంధీ కూడా కాంగ్రెస్ మహిళా విభాగంలో ఆమె కూడా నాయకురాలుగా ఉండేది. బ్రిటిష్ వాళ్ళ పోలీసుల లాఠీ దెబ్బలు తిన్నారు వాళ్ళు, జైలు జీవితం గడిపారు. రక్తాలు వచ్చేటట్టుగా బ్రిటిష్ పోలీసుల చేత లాఠీ దెబ్బలు తిని అసలు వాళ్ళకి ఇంకా సంసారమే ఉన్నది, కుటుంబ జీవితం ఏమున్నది, సరైన పడక, సరైన భోజనం లేని పరిస్థితిలో దశాబ్దాలు వాళ్ళు పోరాడి ఆఖరికి స్వాతంత్రాన్ని సాధించుకున్నారు. బాపూజీ అంటే నాన్నగారు అని దేశ ప్రజలందరి చేత గౌరవంగా పిలిపించుకున్నటువంటి మహానాయకులు జాతిపిత మహాత్మా గాంధీ గారు తీరా స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్ర భారతం ఎలా ఉంటుందో కళ్ళారా చూసి అదృష్టమే లేకపోయింది. నాథూరామ్ గాడ్సే అనే దుర్మార్గుడు ఒకప్పుడు తాను గాంధీయవాదినని, గాంధీ గారి అభిమానినని చెప్పుకుంటూనే గాంధీ గారికి వచ్చి కాళ్ళు మొక్కి ఆయనకు నాలుగు బుల్లెట్లు ఛాతీలో దింపాడు. నాథూరామ్ గాడ్సేని ఇవాళ ఆయనే మంచివాడు, ఉత్తముడు అని ఈనాడు దేశాన్ని ఏలుతున్నటువంటి మనువాదులు సిగ్గుమాలిన అసత్య ప్రచారం చేస్తున్నారు. మహాత్మా గాంధీని చంపడం మంచి పనేట, we are proud of you Nathuram Godseji అని కింద కామెంట్లు, గాడ్సే గారు చేసింది సరైందే అని కామెంట్లు, మహాత్మా గాంధీ గారి అసాసినేషన్ గురించి, హత్యను గురించి యూట్యూబ్లో అప్లోడ్ అయినటువంటి ఆ వీడియోస్కి కింద ఆయన ఇలా చంపారు అని చెప్తే మంచి పని అయిందని కింద చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రియ మిత్రులారా, ఆ మహానాయకులు చేసిన త్యాగాలు, వాళ్ళు తిన్న దెబ్బలు, వాళ్ళు నెత్తురు చిందించడం, జైలు జీవితం గడపడం, తమకు కుటుంబాలే లేకుండా జీవితాన్ని నాశనం చేసుకోవడం, ఈ త్యాగాలన్నీ మర్చిపోయి ఇవాళ జాతిని నడిపిన మహానాయకుల మీద ద్వేషం నూరిపోసే ప్రయత్నం ఇప్పటి మనువాదులు చేస్తున్నారు. అందుకే మేమందరినీ గౌరవిస్తాం. వచ్చేటప్పుడు ముందు వై జంక్షన్ దగ్గర బాబాసాహెబ్కు నివాళులు అర్పించి దారిలో మళ్ళీ మహాత్మా గాంధీ గారి విగ్రహం, కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ కాలనీ ఎంట్రన్స్లో మహాత్మా గాంధీ విగ్రహం, తర్వాత Nizampet గ్రౌండ్స్లో Nizampet ఆ రోడ్డు మీద ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం, తర్వాత మళ్ళీ గాంధీజీ విగ్రహం, బాబాసాహెబ్ విగ్రహం, అందరికీ నివాళులు అర్పించాం. స్వాతంత్రోద్యమం అనేది ఒక్కరి మీద నడవలేదు, అనేక మంది త్యాగాల ఫలితమే మనకున్న స్వాతంత్ర్యం. మేము రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్, India Prajabandhu party, Ophir ministries international జాతీయ నాయకులందరినీ మేము గౌరవిస్తాం. అందుకే ఇక్కడ మాకు తండ్రి సమానులు బాబాసాహెబ్ అంబేద్కర్, అలాగే జాతిపిత మహాత్మా గాంధీ ఇద్దరిని పెట్టి అంబేద్కరైట్లు చాలామంది గాంధీ గారిని గౌరవించరు. మేము అంబేద్కరైట్లము, అసలైన అంబేద్కరైట్లం. ఆ మహానాయకుల మధ్యలో వాళ్ళకు వాళ్ళకి చిన్న చిన్న విభేదాలు ఉంటే ఉండొచ్చు, కానీ వాళ్ళ దేశం కనీసం ఈ స్థితిలో ఉన్నదంటే వాళ్ళందరి కంట్రిబ్యూషన్ ఉంది తప్పకుండా. మహాత్మా గాంధీ లేకుండా స్వాతంత్రోద్యమం విజయం సాధించేది కాదు, బాబాసాహెబ్ లేకుండా రాజ్యాంగం ఉండేది కాదు. కనుక జాతి ఇవాళ జాతీయ నాయకులందరినీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎవరిని ద్వేషించడం మంచిది కాదు. ఇవాళ కొంతమంది మతోన్మాదులు, మనువాదులు దొడ్డిదారిన ప్రజలను మోసగించి గద్దె మీదకెక్కి జాతిని నడిపినటువంటి మహాపురుషుల మీద దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. దీన్ని తిప్పికొట్టడానికి రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ఇవాళ పునరంకితం అవుతుందని మేము ప్రకటిస్తూ ఉన్నాం. ప్రియ మిత్రులారా, చరిత్రను వక్రీకరిస్తున్నారు. అసలు గాంధీయే పెద్ద దుష్టపాత్ర అట. గాంధీ బ్రిటిష్ వాళ్ళ ఏజెంట్ అట. వాళ్ళ ఏజెంట్ అయితే జైల్లో వేసి దెబ్బలు ఎందుకు కొడతారండి? ఏమైనా అర్థం ఉందా అసలు? చెప్పే వాళ్లకు బుద్ధి లేకపోతే వినే వాళ్ళకైనా ఉండాలి. బ్రిటిష్ వాళ్లకు ప్రమాదకరంగా వాళ్ళు ప్రమాదకారకులుగా పరిణమించారు కాబట్టే వాళ్ళను జైల్లో వేశారు. కస్తూర్బా గాంధీ కూడా లాఠీ దెబ్బలు తిన్నది. కనుక వాస్తవాలను వక్రీకరించి వాళ్ళు ఏదో బ్రిటిష్ వాళ్ళ ఏజెంటు, లేకపోతే ముస్లింలకు అనుకూలం అందుకే చంపానంటాడు నాథురాం. చాలా పొరపాటు. జాతీయ నాయకుడు గనక దేశంలో అన్ని వర్గాలను కలుపుకొని పోవాలి అనే ధోరణి అవలంబించారు గాంధీ గారు. భారతదేశం లాంటి వైవిధ్యము కలిగిన, డైవర్సిటీ కలిగిన దేశం ఆకాశం కింద ఇంకొకటి లేదు.
చైనా, జపాన్ ఏ దేశాన్ని చూసినా వాళ్ళకు ఒకటే కల్చర్, ఒకటే భాష ఉంటుంది. మనకేమో వందల కొద్ది భాషలు, వందల కొద్ది సంస్కృతులు. అందరినీ కలుపుకొని పోవాలి, విభేదాలను తగ్గించాలి అనే ప్రయత్నంలో మహానుభావులు కొన్ని నిర్ణయాలు చేశారు. అది నచ్చకపోతే మళ్ళీ ప్రజా ఉద్యమం ద్వారా వ్యతిరేకించవచ్చు. గాంధీ గారి నిర్ణయాలు తప్పైతే గాడ్సే గారు ఇంకో ఉద్యమం లేవదీయాలి, ప్రచార ఉద్యమం లేవదీయాలి. అంతేగాని తుపాకీతో కాల్ చేస్తారా? బ్రిటిష్ వాళ్ళే ఆ పని చేయలేదు, మన దేశస్తుడు గాంధీ గారిని కాల్ చేస్తాడు. ఆ దుర్మార్గుడిని మంచోడని ఇప్పుడు ప్రచారం చేస్తారు. వీళ్ళు ఇంకో రకం దుర్మార్గులు. కాబట్టి ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా అసలు మన భారత స్వాతంత్ర్య పోరాటాన్ని గూర్చినటువంటి చరిత్రను వక్రీకరించి ప్రజలందరినీ విషంతో నింపాలని చూస్తున్నటువంటి మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా పోరాడతామని, ఆ ప్రచారాలు తిప్పికొడతామని, వాస్తవాలు ప్రజల దృష్టికి ఆధారాలతో తీసుకొస్తామని ఇవాళ ఆర్కేపీ పునరంకితమై కంకణం కట్టుకుంటుంది. ప్రియ మిత్రులారా, జనవరి ఇరవై ఆరు అంటే ఇది రాజ్యాంగ అవతరణ దినోత్సవం. ఇవాళ చాలా దుఃఖంతో ఈ పండగ జరుపుకుంటున్నాం. మన రాజ్యాంగం మనకు వచ్చినందుకు చాలా సంతోషమే, కానీ వచ్చే సంవత్సరానికి ఈ రాజ్యాంగం ఉంటుందని నమ్మకం లేని రోజులు ఇవి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి. ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి ఈ పెద్దలే కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే వాళ్ళు చాలా మంచివాళ్ళు, యథార్థవంతులు, అబద్ధాలు చెప్పరు, ఉన్నది ఉన్నట్టే మాట్లాడతారు. ఇప్పుడు ఢిల్లీలో పరిపాలిస్తున్న పెద్దలందరూ కూడా చాలా ఆనెస్ట్ పీపుల్, మోసం మాటలు చెప్పరు. వాళ్ళు చాలా యథార్థంగా ప్రకటించారు, మూడోసారి మేము అధికారానికి వస్తే ఇప్పుడున్న రాజ్యాంగాన్ని రద్దు చేస్తాము. ఎంత మంచోళ్ళండి, ఎవరైనా చెప్తారా అలాగా? ఒరే నాకు కత్తి ఇవ్వరా, నేను పొడి చేస్తాను అని ఎవరైనా చెప్తాడా? వాళ్ళు చెప్తున్నారు, మాకు మళ్ళీ అధికారం అప్పగించండి, మా చేతికి కత్తి వస్తుంది, ఇప్పుడు రాజ్యాంగాన్ని హక్కులను హత్య చేస్తాం అని నమ్మకంగా చెప్పేశారు. కనుక వారి యథార్థతను బట్టి వాళ్ళని నేను అభినందిస్తున్నాను. ఎవ్వరు కూడా ఇంత యథార్థంగా ఉండరు.
మాకు అధికారం మళ్ళీ ఇవ్వండి, రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటే thank you sir అలాగే చేయమని మనం మళ్ళీ వాళ్ళ చేతికి కత్తి అందిద్దామా? మనల్ని పొడవడానికి కత్తినిద్దామా? అది దేశ ప్రజల యొక్క నిర్ణయం. వాళ్ళు మనల్ని పొడవడమే మంచిది, రాజ్యాంగం రద్దు కావడమే మంచిది అనుకుంటే మళ్ళీ అధికారం కట్టబెడతారు. ప్రజలే సుప్రీం అథారిటీ. ఇది రాజకీయ సభ కాదు, ప్రచార రాజకీయ ప్రచార సభ కాదు. కానీ ఒకవేళ ప్రజల నిర్ణయం అలాగే ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇదే వ్యవస్థ, ఇదే ప్రభుత్వం మళ్ళీ వస్తే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు అయినాక ఇరవై ఐదులో మళ్ళీ ఇప్పుడు మార్చిలో ఏప్రిల్లో ఎన్నికలు వచ్చేస్తాయి. ఏప్రిల్లో ఇరవై ఐదులోకి మనం ప్రవేశించినప్పుడు మళ్ళీ రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటామా? అప్పటికి అసలు రాజ్యాంగం ఉంటుందా? అప్పటికి వాళ్ళు మనువాదమే, మనుధర్మశాస్త్రమే మన రాజ్యాంగం అవుతుందని చెబుతున్నారు. అప్పుడు ఇంకా రాజ్యాంగ అవతరణ దినోత్సవం కాదు, మనుధర్మశాస్త్ర దినోత్సవం జరుపుకోవాలి అందరూ. రెండు వేల ఇరవై ఐదులో, ఇప్పుడు ఇరవై నాలుగులోనేమో మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం, ఎందుకంటే మనకు రాజ్యాంగం ఉన్నది, కొనసాగుతోంది. కానీ next year two thousand twenty ఫైవ్లో ఒకవేళ ఇదే ప్రభుత్వం ఉంటే ఈ రాజ్యాంగం ఉండదని వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పిన మాట నేను చెబుతున్నా. కనుక ఒకవేళ మన అద్భుతమైన రాజ్యాంగానికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో ఆలోచనతో, ముందు చూపుతో, ఆయన గొప్ప దార్శనికుడు, మన దేశంలో ఉండే వైవిధ్యము, రకరకాల నాగరి సంస్కృతులు, రకరకాల విశ్వాసాలు, వీళ్ళందరినీ కలిసి కలిసికట్టుగా ఉంచాలి, కలిసి ఏక కుటుంబంగా బ్రతకాలి, వ్యక్తిగత స్వాతంత్ర్యం, వ్యక్తిగత ఆత్మగౌరవం అన్నింటినీ పరిరక్షించుకొని ఎవళ్ళ విశ్వాసం వాళ్ళు పాటించుకుంటూనే అందరినీ గౌరవిస్తూనే ఇంత వైవిధ్యం కలిగినటువంటి భరత జాతి ఒకే కుటుంబంగా ఎలా మనుగడ సాగించాలో ఆలోచించి చాలా ముందు చూపుతో బాబాసాహెబ్ రాసి మనకిచ్చిన అద్భుతమైన రాజ్యాంగానికి ఇవాళ మనం ఆఖరిసారిగా నివాళులు అర్పిస్తున్నామా? ఇరవై ఐదవ సంవత్సరంలో మళ్ళీ మనం ఇదే రాజ్యాంగాన్ని కలిగి ఉంటామా లేదా అనే ఒక అభద్రతా భావము దేశ ప్రజలందరి మనసులో నెలకొన్నది. దేశభక్తునిగా నేను అదే వేదనతో ఇవాళ ఈ పండుగ జరుపుకుంటూ ఉన్నాను. మన దేశాన్ని ఏలుతున్న పెద్దలు ఈ విషయంలో మనకు ఒక హామీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ రాజ్యాంగాన్ని మార్చేది లేదు. భూమి, ఆకాశం, సూర్యచంద్రుడు నిలిచి ఉన్నంతకాలం మన దేశానికి ఇదే రాజ్యాంగం ఉంటుంది అనే ప్రకటన వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చేయకపోతే భారత ప్రజలందరూ ఒక మహాశక్తిగా సంఘటితమై అవసరమైతే మన రక్తాన్నైనా చిందించి మన ప్రాణాలైనా ధారపోసి బాబాసాహెబ్ అంబేద్కర్ మనకిచ్చిన రాజ్యాంగాన్ని, రాజ్యాంగ హక్కులను కాపాడుకొని తీరుతాము. ప్రాణాలైనా వదులుకుంటాము, హక్కులను వదులుకునేది లేదు. ప్రాణాలైనా వదులుకుంటాం కానీ రాజ్యాంగాన్ని మారిస్తే ఒప్పుకునేది లేదనే మహా ఉద్యమానికి దేశమంతా కూడా ప్రజలందరూ ఒక్క మనిషి అయినట్లు సంఘటితమై తరలి రావాలని నేను పిలుపునిస్తున్నాను. ఏ చిన్న ప్రయత్నం జరిగినా, రాజ్యాంగాన్ని రద్దు చేసే ఏ చిన్న ప్రయత్నం జరిగినా అప్పుడు ఇంకా రిపబ్లిక్ డే అనే దానికి అర్థం ఉండదు, అయిపోతుంది. ఇంకా రిపబ్లిక్ డే అనేది అంతమైపోతుంది. అలా జరగకూడదు అని మేము వాంఛిస్తూ ఉన్నాము. అలాంటి దుర్దినము భారతదేశానికి ఎప్పుడు రాకూడదు అని మేము ఆశిస్తున్నాం. కనుక ఈ దినాన దేశ ప్రజలందరికీ కూడా నా విన్నపం, నా విజ్ఞప్తి ఏమిటంటే, సంగతులను తేలికగా తీసుకోకండి. ఎవడైనా ఒకటేనండి, ఎవరు పరిపాలించినా ఒకటేనండి అని అనుకోకండి. రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రభుత్వం మనకు కావాలి, రాజ్యాంగాన్ని గౌరవించే నాయకులు మనకు కావాలి. ఈ రాజ్యాంగం ద్వారానే ఎన్నికై ఈ రాజ్యాంగాన్ని రద్దు చేయడం ఏంటండి? కన్న తల్లినే చంపినట్టు. అధికారంలోకి రావడానికేమో ఈ రాజ్యాంగం కావాలి, ఈ రాజ్యాంగం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని హత్య చేస్తారు. ఇలాంటి దుర్మార్గాలు దేశంలో జరగకుండా ప్రజలు చైతన్యవంతులు కావాలి, ప్రజలందరూ కూడా మేల్కొనాలి. అప్పుడు నిజమైన స్వాతంత్ర్యం మన దేశం అనుభవిస్తుంది. దేశంలోని అన్ని మతాల ప్రజలకు, అన్ని కులాల ప్రజలకు, అన్ని వృత్తుల ప్రజలకు లింగభేదం లేకుండా మహిళామణులకు, పురుష పుంగవులకు, యువత యువతరానికి, బాలబాలికలకు, వృద్ధతరానికి అందరికీ కూడా ఇవాళ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రకటిస్తూ అందరము కూడా ఒక మహాశక్తిగా సంఘటితమై ఇదే రాజ్యాంగాన్ని శాశ్వతంగా కాపాడుకోవడానికి మనందరం కలిసి ఒక్క మనిషి అయినట్లుగా పోరాడాలి అని పిలుపునిస్తూ నేను ముగించుకుంటున్నాను. అందరికీ కృతజ్ఞతలు, అందరికీ జై భీమ్, జై భీమ్.
జై భారత్, జై భారత్.
దయచేసి అందరూ కూడా సభాస్థలిలో కూర్చుంటే కొన్ని చిన్న చిన్న కార్యక్రమాలు మనం తిలకించ.